నమస్కారం. నిన్నటికి నిన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త భూమన అభినయ్ రెడ్డి గారు తిరుపతి తిరుమల తిరుపతి దేవస్థాన బోర్డు మెంబర్ అయినటువంటి భానుప్రకాష్ రెడ్డి గారు ఒక బహిరంగ లేఖ రాయడం జరిగింది. ఈ లేఖలో భూమన అభినయ్ రెడ్డి గారు ఏం పేర్కొన్నారు? అయ్యా భానుప్రకాష్ రెడ్డి గారు, మీరు పారిశుద్ధ్య కార్మికులపై అప్పట్లో ఎమ్మెల్యే కరుణాకర్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో టీటీడీ వారిచే పారిశుద్ధ్య కార్మికులు తీసుకొని తిరుపతి తిరు తిరుపతిని డెవలప్ చేయాలని ఉంటే దాన్ని మీరు కోర్టుకు వెళ్ళారని చెప్పి ఆ బహిరంగ లేఖలు అడగడం జరిగింది. దాంట్లో కూడా మా నాయకుడు మిమ్మల్ని అడగడం ఏంది, మీరు కోర్టు కేసు విత్డ్రా చేసుకుంటే తిరుపతి పారిశుద్ధ్య కార్మికుల్ని నియమించుకొని మన తిరుపతి పరిశుభ్రత తోడ్పడుతుందని చెప్పి ఒక ఉద్దేశంతో మీకు బహిరంగ లేఖ రాస్తే, మీరు ఈరోజు మీ కొడుకు దగ్గర ఒక వీడియో చేయడం జరిగింది. మీ కొడుకు ఏంటంటే సంస్కారం లేనట్టు నువ్వు అని ప్రస్తావించడం కరెక్ట్ కాదు భానుప్రకాష్ రెడ్డి గారు. వ్యక్తిగత దాడులు చేస్తే ఎవరు ఇక్కడ భయపడే ప్రసక్తి లేదు. మేము కూడా దానికి ఎదురు తిరిగి దాడులు చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. కేవలం మా నాయకుడు ఒక లెటర్ రాస్తేనే నువ్వు నీ కొడుకు దగ్గర ఒక చిన్న వీడియో చేయించినావు. మా నాయకుడిని విమర్శిస్తే నీకు దానికి ప్రతిదాడిగా ఎంతమంది మా నాయకులు దానికి మీకు కౌంటర్లు ఇచ్చేదానికి రెడీగా ఉన్నారో మీకు ఈ వీడియోలతో అర్థమవుతుంది అనుకుంటా. చూడండి, భజనలు అవన్నీ మా నాయకుడికి చేత కాదు. మీరు తిరుపతిపై ఎంత మమకారం చూపిస్తారు తిరుపతి ప్రజలందరూ చూస్తారు. దగ్గరలో నువ్వు కానీ ఈ పారిశుద్ధ్య కార్మికులపై నువ్వు కానీ కేసు విత్డ్రా చేసుకోలేదంటే నీ ఇంటికి చీపురులు చెప్పులతో వచ్చి తిరుపతి ప్రజలు నీకు బుద్ధి చెప్తారని ఈ ఈ సభాముఖంగా చెప్తున్నా. కావున మర్యాదగా ఏదైతే నువ్వు తిరుపతి ప్రజలకు మేలు చేయాలన్నటువంటి భూమన కరుణాకర్ రెడ్డి గారు, అభినయ్ రెడ్డి గారు తీసుకువచ్చినటువంటి పారిశుద్ధ్య కార్మికుల్ని దానిపై నువ్వు కానీ కేసు విత్డ్రా చేసుకోలేదంటే తిరుపతి ప్రజలు నీకు త్వరలో బుద్ధి చెప్తారు.